హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుందండి. వాసవి ఆపోజిట్, సారీ వాసవి పక్కన సిటీ మార్కెట్ అండి.
Okay
Maruti car showroom opposite మంది వచ్చేసి 120 అండి. షాప్ నెంబర్ వచ్చేసి, షాప్ పేరు వచ్చేసి రామకృష్ణ శారీస్.
okay, super.
ఫస్ట్ బ్లాక్లోనే ఉంటుంది మేడం మన షాప్ వచ్చేసి.
సో క్లియర్గా చెప్పాలి అంటే షాప్ నెంబర్ 120 వస్తుందండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. సిటీ మార్కెట్ వచ్చేసరికి వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే city market, Maruti showroom ఉంటుంది అనమాట, car showroom ఉంటుంది, దానికి opposite వస్తుంది.
City market Suzuki Maruti car showroom opposite madam, opposite madam.
Okay, తెలుగులో name board ఉంటుందండి సిటీ మార్కెట్ అనేది.
Name board ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ ఉంటుందండి.
ఓకే, ఏంటండి ఈరోజు కలెక్షన్ ఏంటి?
Blouse pieces madam, మనం రెగ్యులర్గా పెట్టేది.
Blouse pieces.
ఇవి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్ వస్తాయి.
Okay,
metre వస్తుంది 75, బండిల్కి వచ్చేసి 50 వస్తాయి.
75 rupees. Okay okay. And next వచ్చేసరికి రెగ్యులర్ గా మనం చూపిస్తున్నటువంటి Kalamkari blouse pieces అండి.
Kalamkari blouse pieces madam,
metre వస్తుంది ఇది కూడా.
1 మీటర్ వస్తుంది.
ఓకే
ఇవి కూడా 5 తీసుకుంటే 85, సింగిల్ తీసుకుంటే 90 పడుతుంది.
ఓకే, 90 rupees. Okay okay
ఇవి కూడా 85 ఉంటాయి మేడం బండిల్కి వచ్చేసి.
ఓకే.
మ్యాక్సిమం 20 కావాలన్నా 10 కావాలన్నా ఇస్తాము.
ఆహా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి శారీ పెట్టికోట్స్ అండి.
శారీ పెట్టి
జంబో సైజ్ అయితే వస్తుంది. మీ అందరికీ కూడా తెలుసు, మనకు ప్యూర్ కాటన్ పాప్లిన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. అండ్ ప్రతి వీడియోలో నేను మీకు మెన్షన్ చేస్తూనే ఉన్నానండి, హోల్సేల్ ప్రైజెస్ లో ఉంటాయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి అని.
ఇది వచ్చేసి జంబో సైజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది చాలా పెద్ద సైజ్ వస్తుంది.
ఆహా,
ఇది పాప్లిన్ క్లాత్ వస్తుంది, విత్ నాడాతో సహా వస్తుంది. రెగ్యులర్గా మనం పెడుతూనే ఉంటాము. ఇది వచ్చేసి 155 రూపాయలు madam. Black, green, Rama green.
okay, Okay, super అండి. అండ్ ఈ రోజు వీడియోలో స్పెషల్ కలెక్షన్ ఉంది, వీడియో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి నైటీస్ అండి. ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ నైటీస్ వీడియో అయితే చేసాము. 2 ప్రైజెస్ వేరియేషన్స్ మనకు ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనేది సో ప్యూర్ కాటన్ లో మనకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే చేసాము. ఈ రోజు వీడియోలో కూడా మనకు కాటన్ శారీస్ అనేది చేస్తున్నాము. ఏంటి మేడం ఇది?
అంటే ఇది వచ్చేసి క్రిస్మస్ కదా, వీడియోస్ ఏంటి అని అనుకుంటారేమో కానీ కస్టమర్స్, కానీ వీడియోస్ మనం వీడియో చేసాం మేడం. 205 రూపాయలు వీడియో చేసాం.
ఓకే ఓకే,
అది మా బాగా రెస్పాన్స్ వచ్చింది, కానీ అది ఐటమ్ అందించలేకపోయాం, అందుకని రీస్టాక్ అయింది మేడం.
ఆహా, ఓకే. ఇది 205 రూపాయలదా?
వీటికి కూడా పాకెట్స్ ఉన్నాయి. అవునండి, 200.
ఓకే, 205 రూపాయలండి. నిజంగా ప్యూర్ కాటన్ లో మనకు ఇలాంటి నెక్స్ వచ్చినటువంటి ప్యాటర్న్ అనేది లాస్ట్ టైం వీడియో చేసామండి. సో మేడం అన్నట్లుగా చాలా మంది రిపీటెడ్ గా అడుగుతూనే ఉన్నారనమాట. సో రీస్టాక్ పాకెట్ ఉంటుంది.
వీటికి కూడా ప్రతి దానికి కూడా పాకెట్స్ ఉంటాయి మేడం.
ఓకే,
ఇదిగోండి, దీంట్లో వచ్చి 3 కలర్స్.
కలర్స్ అండి. డిజైన్కి వచ్చేసరికి ఎన్ని కలర్స్ వస్తాయి అనేది మీకు చూపిస్తున్నాము.
అంటే ఒక దాంట్లో 4 వచ్చినాయి, ఒక దాంట్లో 5 వచ్చినాయి, ఒక దాంట్లో 3 వచ్చినాయి, అలా చూపిస్తూ ఉంటాను మేడం. ఓకేనా?
ఓకే ఓకే ఓకే.
దీంట్లో వచ్చేసి 3 వచ్చినాయి.
అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, mustard yellow colour combination వస్తుంది.
mustard yellow madam.
ఓకే,
ఇది వచ్చేసి డిజైన్ ఇలా. దీంట్లో colours madam.
okay, nice, good. Okay,
ఇవి 5 కలర్స్ వచ్చినాయి మేడం.
ఆహా! అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. స్మాల్ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లాక్ కలర్ పాకెట్ వస్తుంది.
ప్రతి దానికి కూడా పాకెట్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సైజ్ అయితే మీకు ఫ్రీ సైజ్ వస్తుందండి.
దీంట్లో ఫ్రీ సైజ్ చాలా పెద్ద సైజ్ వస్తుంది మేడం. ఇదిగోండి చూడండి,
ఓకే, ఓపెన్ బటన్స్ వచ్చాయి కాబట్టి ఫీడింగ్ మదర్స్ కి కూడా కంఫర్ట్ ఉంటుందండి ఇవి వచ్చేసరికి.
కంఫర్టబుల్గా ఉంటుంది.
ఓకే,
క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది మేడం.
ఆహా, ఓకే
ఇది డిజైన్ మారిపోయింది మేడం.
ఓకే, కంప్లీట్ గా మనకు 4 కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మరొక super design batik design type వచ్చిందండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్, నైస్.
ఇదేంటో ఒక్కటే ఉంది మేడం, ఏదన్నా వస్తే కనుక చూపిద్దాము.
ఇవి మనకు పెద్ద పెద్ద ఫ్లవర్స్ వస్తుందండి. స్కై బ్లూ కలర్ కాంబినేషన్, పెద్ద పెద్ద flowers తో white and blue.
కానీ వైట్ వచ్చింది, చాలా బాగుంది madam.
So colours. Okay, and మరొక డిఫరెంట్ డిజైన్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్, పెసర గ్రీన్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చింది. కలర్స్ అండి. ఓకే ఓకే, సో మీకు ఇవన్నీ కూడా ఫైన్ క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది.
దీనికి వచ్చేసి 6 కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే ఓకే, నచ్చిన నైటీ ఏదైతే ఉందో చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
దయచేసి ఇంకోటి అయితే చెప్తున్నామండి, ఒక్కొక్కళ్ళు అయితే కస్టమర్స్ ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే ఎలా తెలిసిద్దండి?
అంతే కదా.
ఒకసారి టిక్ మార్క్ చేసో లేకపోతే దాన్ని జూమ్ చేసానా తీస్తే పర్లేదు, వాయిస్ మెసేజ్లో పెట్టినా పర్లేదు.
కలర్ చెప్పినా పర్వాలేదు, వాయిస్ మెసేజ్ ద్వారా.
ఇది చూడండి ఎంత పెద్ద సైజ్ వచ్చిందో.
ఓకే, పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ అండి, చాలా బాగుంది అసలు nighty. Colours Rama green colour combination, వైలెట్ షేడ్ అండి.
3 colour chart ఇది మేడం.
ఓకే, అండ్ మరొక డిఫరెంట్ డిజైన్ అండి. చిన్ని చిన్ని ఫ్లవర్స్ డిజైన్. ప్రతి నైటీకి కూడా పాకెట్ అనేది కంపల్సరీ ఉంది.
పాకెట్స్ అయితే ఉన్నాయండి, ఎందుకంటే ఫోన్లో దాంట్లో పెట్టచ్చు కదా.
అవునవును.
ఇది కూడా 3 కలర్ చార్టే.
Okay, nice.
ఈ డిజైన్ అసలు ఇంతవరకు రాలేదండి. చిన్న
ఫ్లవర్స్ చిన్ని డిజైన్ చాలా బాగుందండి.
ఫ్లవర్ లాగా వచ్చింది.
Sea green combination.
Sea green, mustard yellow, pink, 3 colour chart.
Okay, pink. Okay, 3 colours short. And మరొక beautiful design, blue colour combination. Okay, బాగుందండి.
ఇది ప్రతి దానికి కూడా పాకెట్స్ ఉంటాయండి.
మరొక rare colour, onion, dark onion pink. ఇది మనకు గ్రేయిష్ బ్లాక్ వస్తుంది.
అండ్ మరొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలర్ కూడా డిఫరెంట్గా ఉంది. ప్యాటర్న్ డిఫరెంటే, కలరు డిఫరెంటే.
ఇది కొత్త స్టాక్ మేడం. ఇదంతా కూడా 350 నైటీస్ వచ్చినాయి.
Okay
దేనికి అదే డిఫరెంట్, ఒకదానికి ఒకటి సంబంధం లేదండి.
okay okay. Colour options nice.
3 colour chart.
Okay, so మరలా చాలా మంది సైజ్ అడుగుతున్నారండి. వీడియో స్కిప్ చేయకుండా వింటే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నా అనేది. ఫ్రీ సైజ్ వస్తుందండి.
ఇగోండి ఫ్రీ సైజ్ అంటే ఇంత సైజ్ వస్తుంది.
ఓకే, మంచి పింక్ సరిపోతుంది.
బొద్దుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది. ఏమిటంటే మామూలుగా ఒక్కొక్కళ్ళు అంటే ఇష్టపడతారు, ఒక కుట్టు వేయించుకుంటే ఇంకా చాలా రోజులు పనిచేస్తాయండి.
అవునవును. ఓకే, ఇది ప్యూర్ కాటన్ వస్తుందండి. ఫ్యాబ్రిక్లో అయితే మీకు ఎలాంటి డౌట్ అవసరమే లేదు. కలర్ ఆప్షన్స్ అండి.
3 Colour chart madam.
Okay, and మరొక డిఫరెంట్ డిజైన్ అండి. డార్క్ వైన్ కలర్ వస్తుంది. ఓకే,
ఇదిగోండి ఎంత పెద్ద సైజ్ చూడండి, పొడవు ఉంది.
అవును, మనకు విడ్త్ ఉంటుంది.
అవును
Okay, colour options dark wine colour, mustard yellow, పెసరా green. Next open చేసిన దానిలోనే ఇంకొక డిఫరెంట్ షేడ్ మెరూన్లోని, ఇది సీ గ్రీన్.
అవును మేడం, ఆ కలర్ అది వేరే.
కలర్ వేరియేషన్ అయితే ఉందండి. Okay,
5 colour 6 colour chart.
And మరొక బ్యూటిఫుల్ డిజైన్, చిన్ని ఫ్లవర్స్ డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ ఆప్షన్ కూడా బాగుందండి.
ఇదిగోండి
ఓకే
ఇది 3 colour chart madam.
Okay okay.
Purple madam,
మరొక beautiful colour lavender shade, చాలా బాగుంది చూడండి.
purple
ఫ్లవర్స్ కూడా ఒక పెద్ద పెద్ద బంచెస్ అన్నమాట, నిండుగా design.
3 colour chart.
Colours అండి. Okay, and next beautiful colour వచ్చేసరికి బ్లాక్ కలర్లో with different design, like bandhani design టైప్లో చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది. Okay, mustard yellow, maroon colour, different green colour combination. Okay, నైస్, బాగుందండి అసలు.
ఇదిగోండి ఈ డిజైన్ చాలా బాగుంది మేడం.
స్మాల్ డిజైన్, లతల డిజైన్. Colour option. Okay, పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ అండి. ఓకే, Nice.
ఇదిగోండి పెద్ద flower design.
Purple shade వస్తుంది. ఇది మిఠాయి రంగు అంటారు కదా, ఆ కలర్ అండి.
ఇంతాక ఒక డిజైన్ చూపించాం మేడం మనం,
అందులో కలర్సా?
అందులో కలర్స్.
ఓకే, అండ్ మరొక super colour combination and beautiful design అండి. ఇది వచ్చేసరికి మనకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్ మీద విత్ డిఫరెంట్ డిజైన్ చాలా బాగా వచ్చిందండి నైటీ అయితే. సో ఇప్పుడు యూనివర్సల్గా అందరూ తీసుకునేది ఇష్టపడేది ఏదైనా ఉంది అంటే అది నైటీ. ఏజ్తో లిమిట్ లేదు, అసలు ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. సో డిఫరెంట్గా అందులోనూ మన బడ్జెట్లో రావాలి అంటే the best అండి ఇవి అయితే మాత్రం.
5 colour chart మేడం.
సో చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ వస్తుంది అండ్ మనకు సైజ్ కూడా ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక super colour combination onion pink లోనే మరొక డీసెంట్ గా ఉన్నటువంటి డిజైన్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కి డిజైన్ కి హైలైట్ అయిపోయింది అనమాట. సో కలర్ ఆప్షన్ వచ్చేసరికి మరొక beautiful colour blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ డస్టీ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి 3 కలర్స్ వస్తుంది.
3 colour chart madam. అది 3 colour chart.
Okay, light purple shade అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. Okay, sea green, tomato colour, like కనకాంబరం షేడ్ అనొచ్చు. సో వీటన్నిటికీ కూడా ఫ్రంట్ మనకు బటన్స్ అనేది ఉంటుంది కాబట్టి ఫీడింగ్ మదర్స్కి కూడా బాగుంటుందండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, లైట్ ప్యాటర్న్ ఈ కలర్ కాంబినేషన్. ఓకే,
ఇది వచ్చేసి బ్లాక్ మేడం,
బ్లాక్ కాదు, బాటిల్ గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. ఓకే, డార్క్ గ్రీన్ అనమాట, bottle green.
థిక్గా ఉంది మేడం.
Next peach colour మీద బ్లూ కలర్ ఫ్లవర్స్, భలే ఉంది అసలు ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో వీటిల్లో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూపిస్తున్నారు. వీడియో అయితే స్కిప్ చేయకుండా last వరకు చూడండి.
3 colour chart madam.
చాలా వరకు మీకు ఎక్కువగా 3 కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి, 5 కలర్స్ ఉన్నాయి, 6 వచ్చినటువంటి ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతాయండి. మంచి గ్రీన్ కలర్ మీద స్మాల్ ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తుంది. మరొక super colour combination, dark grey colour combination. Okay okay
3 colour chart. ప్రతిదీ 3 కలర్ కానీ 5 కలర్స్ కానీ వస్తున్నాయి మేడం. ఇది చూడండి, సీ గ్రీన్ మీద బ్లూ వచ్చేసరికి చాలా బాగుంది.
okay okay,
3 colour chart.
nice, 3 colours. So నచ్చిన నైటీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఈ వీడియోలో మీరు చూసినటువంటి నైటీస్లో చక్కగా నచ్చిన వాటి మీద టిక్ మార్క్ చేయడం మర్చిపోద్దు. మరొక different design అండి, చాలా బాగుందండి.
ఇదిగోండి green colour bandhani type లాగా వస్తుంది.
మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది.
మంచి tomato red,
okay, dark violet వస్తుంది.
violet colour, 3 colour chart,
Okay, 3 colour chart వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, వైట్ మీద pink flowers. Okay
sea green, blue.
okay, blue.
ఓకే, మరొక బ్యూటిఫుల్ నైటీ అండి, lavender shade. Next beautiful colour. Okay, super colour options అయితే బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ నైటీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది.
మేడం సింగిల్ అంటే కొంచెం కష్టం అవుద్ది మేడం, ఎందుకంటే వాళ్ళకి షిప్పింగ్ లాస్ అవుతారు.
అవునవును, ఎవరు తీసుకుంటారండి సింగిల్ అసలు? నేను చెప్పాను ఓకే, నైటీ సింగిల్ తీసుకునే వాళ్ళు ఎవరు చెప్పండి అసలు?
లోకల్ కస్టమర్స్ అయితే షాప్ దగ్గరికి వస్తే సింగిల్ అయినా కానీ ఇస్తాం, కానీ
ఇంత మంచి డిజైన్స్ చూసిన తర్వాత సింగిల్ ఎవరండి తీసుకునేది? అందులో అసలు సింగిల్ తీసుకొని యూస్ చేసుకునే దానికి మనకు ప్రాణం ఒప్పుతుందా? ఎన్ని డిజైన్స్ వచ్చాయి, ఎన్ని కలర్స్ వచ్చాయి, అందులోనూ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ కాబట్టి మామూలుగా 6 వరకు అట్లా పట్టేసుకుంటారు.
3 కలర్ చార్ట్ మేడం.
కానీ నేను ఆప్షన్గా చెప్తున్నాను, మీకు కొరియర్ ఛార్జ్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి సింగిల్ కన్నా కూడా ఒక 4-5 మీరు సెలెక్ట్ చేసుకోండి.
ఈ డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంది.
మంచి రెడ్ కలర్ కాంబినేషన్ మీద విత్ స్మాల్ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి brown colour combination.
3 colour chart వచ్చింది మేడం.
Okay,
okay sorry అండి, 5
green, dark green. ఇది వచ్చేసరికి navy blue.
Navy blue.
Okay,
ఇది ఒక్కటి ఒక కలర్ వచ్చింది మేడం. కలర్ కనిపిస్తుందిగా, ఎందుకు ఓపెన్ చేయాలని చెప్పేసి ఓపెన్ చేయలేదు.
ఆహా, ఓకే, మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక beautiful colour mustard yellow colour కాంబినేషన్లో మరొక డిఫరెంట్ డిజైన్ అండి, చాలా బాగా ఉంది. సీ గ్రీన్ వస్తుంది, పింక్ వస్తుంది, 3 కలర్.
3 కలర్ చార్ట్
ఓకే, సూపర్ అండి. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి నైటీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రీవియస్ వీడియోలో కూడా నేను పర్పుల్ షేడ్కి ఇలా బాందిని డిజైన్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో శారీస్ అయితే చూపించానండి. సో ఈ శారీ ఏంటంటే ఇలానే బాందిని షేడ్తోని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది.
చాలా మెత్తగా క్రష్ ఉంటుంది. శారీస్ వచ్చినాయి కదా మేడం, ఆ టైప్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకున్నా కానీ ఎక్కడికి పోదు.
ఓకే, బాగుంటుంది.
ఆఫీస్ పర్పస్కైనా కొంచెం బయటకు వెళ్ళినా మెత్తగా ఉంటుంది, కాటన్ ఫీల్ వస్తుంది.
అవును, రెగ్యులర్ వేర్గా బాగుంటుంది, ఫీల్ మనకు మెత్తగా ఉంటుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటుంది అనమాట.
అవును, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
ఓకే, కాంట్రాస్ట్ కలర్లో బార్డర్ ఏదైతే వస్తుందో.
ఇప్పుడు మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ వరకు కూడా ఇబ్బంది లేదు మేడం. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే, ఆహా, ఓకే.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్తో బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి బాందని స్టైల్.
ఓకే, కంప్లీట్ అంత బాందిని వస్తుందండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
275 మేడం.
275. ఓకే, రెడ్ కలర్ అండి.
ఇదిగోండి, ఇది బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ కనిపిస్తుందా మేడం?
ఓకే, సో మనకు బార్డర్లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఉన్నటువంటి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
బ్లౌజు పళ్ళు ఇదిగోండి.
పింక్ కలర్కి గ్రీన్ అండి, సీ గ్రీన్ కాంబినేషన్. ఎల్లో కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్, రెడ్కి థిక్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది.
అండ్ ఇది మనకు రివర్స్ థిక్ రెడ్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సారీ, మెరూన్ కి గ్రీన్ అన్నమాట.
అవునండి.
నెక్స్ట్ ఇది సీ గ్రీన్ కి navy blue colour combination వస్తుందండి.
navy blue combination దేనిది దానికే మేడం.
అవును. అండ్ ఇది ఆరెంజ్ కి పింక్.
ఆరెంజ్కి పింక్.
ఓకే, సూపర్ అండి. కలర్స్ వచ్చేసరికి కంప్లీట్ మనకు 8 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వస్తున్నదండి. ఒకటి మనకు బాందిని అనేది కామన్ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది అనమాట. మరొక బ్యూటిఫుల్ బాందిని శారీ అండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు.
ఇది లాంగ్ ఫ్రాక్స్కైనా ఏదన్నా చాలా బాగుంటుంది మేడం.
సెమీ క్రష్ వస్తుంది. అవును, కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బాగుంటుంది. సెల్ఫ్ లోనే మనకి ఎక్కడ సెల్ఫే వస్తుందండి, ఎందుకంటే ఎక్కడ కాంట్రాస్ట్ కలర్ లేదు కాబట్టి.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. ఇదిగో ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే ఓకే. సో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా 1 by 1 చూద్దాం. సేమ్ కాస్ట్ మేడం ఇది కూడా?
Same cost madam.
Okay okay.
ఒక్క నిమిషం మేడం.
మరొక కలర్స్ చూపిస్తామండి 1 by 1. Video అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు క్లియర్లీ అర్థమవుతుంది. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం చక్కగా షాప్ని విజిట్ చేయండి. పెసర green combination, grey colour combination and beautiful yellow colour combination వస్తుంది. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ మరొక beautiful colour dark green colour combination వస్తుంది. అండ్ మరొక beautiful colour combination wine colour and ఇది వచ్చేసరికి pink colour combination.
Pink colour, అదే కనకాంబరం షైడ్ వస్తుంది మేడం.
Super. అవును, కనకాంబరం కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇంకోటి బాందిని ఉంది మేడం, అది కూడా చూపిద్దాం.
ఓకే, సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. పెట్టుబడి పర్పస్ కి కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి.
సేమ్ అలానే ఉంటుంది మేడం.
ఓకే,
చూడండి ఎంత బాగుంది అంటే
డిజైన్ బాందినీలోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది మనకు బాందినీతో పాటు షిబోరి కూడా వచ్చిందండి.
డిఫరెంట్ మార్క్. అవునండి.
ఓకే, మరొక beautiful colour rare colour. Okay, nice.
275 రూపాయలే madam.
Okay,
Grey colour,
nice.
Pista green madam, onion pink.
So resale purpose కావాలి అనుకున్న వారు హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో మంచి డిజైన్స్ అనమాట. ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే వచ్చాయి ఇవన్నీ కూడా.
ఇది మొన్న ఒక బండిల్స్ ఆల్రెడీ అయిపోయిందండి. ఇది మరొక బండిల్స్ వచ్చింది.
ఓకే, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ బాందినిలో కూడా మల్టీ కలర్ షేడ్ అయితే వస్తుందండి.
ఒకటి ఓపెన్ చేద్దాం మేడం.
ఓకే ఓకే ఓకే, nice.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఆహాహా.
ఇది వచ్చేసి పళ్ళు పాటు. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. ఇది Different design madam.
ఓకే okay.
Blouse కూడా చూపిద్దాం.
బార్డర్లో ఏ కలరో అది బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఈ విధంగా.
ఇదిగోండి.
ఆహాహా. సేమ్ కాస్ట్ అండి, same cost ఉంటుంది.
Same cost madam, same cost.
ఓకే, వీటిల్లో కలర్ ఆప్షన్స్ చూద్దాం.
ఇదిగోండి
ఓకే, మస్టర్డ్ ఎల్లోకి pink colour combination.
pink colour.
రమా గ్రీన్కి నావీ బ్లూ కలర్ combination అండి.
Navy blue,
ఎల్లో కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్. పెసరా గ్రీన్కి dark bottle green colour combination.
dark bottle green, pink orange madam,
Pink orange, ఎల్లోకి red అండి.
red colour,
ఓకే,
ఇది గ్రీన్కి blue madam.
blue colour, royal blue colour combination.
అవును.
నిజంగా శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ రోజు వీడియోలో మీరు చూసినటువంటి నైటీస్ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.